భారత ప్రభుత్వం మౌలిక సదుపాయాలపై ప్రధానంగా దృష్టి సారిస్తుంది. మెరుగైన రవాణాను ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తుంది. ముఖ్యంగా రైల్వే రంగంలో మౌలిక సదుపాయాలను మెరుగుపరుస్తుంది. అమృత్ భారత్ పథకంలో భాగంగా దేశంలో పదమూడు వందలకు పైగా రైల్వే స్టేషన్లను ఆధునీకరిస్తున్నారు. అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా రైల్వే స్టేషన్ల అభివృద్ధిని రెండు సంవత్సరాల క్రితం భారతీయ రైల్వేలు చేపట్టాయి. తెలంగాణలో అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా సుమారు రెండు వేల ఏడు వందల యాభై కోట్ల వ్యయంతో అభివృద్ధి చేయడానికి నలభై రైల్వే స్టేషన్లను ఎంపిక చేశారు. ఈ స్టేషన్ల పునరాభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. కొన్ని స్టేషన్లలో ఇప్పటికే పనులు పూర్తయ్యాయి. బేగంపేట్, కరీంనగర్, వరంగల్ మూడు రైల్వే స్టేషన్లలో పనులు విజయవంతంగా పూర్తయ్యాయి. ఈ రైల్వే స్టేషన్లు ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాయి. మే ఇరవై రెండున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ గా వీటిని ప్రారంభించనున్నారు. రాష్ట్రంలో ముఖ్యమైన రైల్వే స్టేషన్లో ఒకటైన బేగంపేట రైల్వే స్టేషన్లో ఇరవై ఆరు పాయింట్ ఐదు కోట్లతో ఆధునిక సౌకర్యాలను ఏర్పాటు చేశారు. రైల్వే స్టేషన్ ఆధునీకరణ కోసం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు. ప్రస్తుతం బేగంపేట రైల్వే స్టేషన్ ఆధునీకరణ పూర్తయింది. మే ఇరవై రెండున ప్రధాని ఈ స్టేషన్ను ప్రారంభించనున్నారు. ఈ స్టేషన్ హైదరాబాద్, సికింద్రాబాద్ ప్రాంతాల్లోని సబర్బన్, నాన్ సబర్బన్ ప్రయాణికులకు సేవలు అందిస్తుంది. ఈ స్టేషన్లో ప్రయాణికుల రద్దీ కూడా క్రమంగా పెరుగుతోంది. ప్రస్తుతం రోజుకు పదిహేను వేల మంది ప్రయాణికులు ఈ స్టేషన్కు వస్తున్నారు. సుమారు వంద రైళ్లు ఇక్కడ ఆగుతున్నాయి. అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా ఆధునిక సౌకర్యాల అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని దీర్ఘకాలిక మాస్టర్ ప్లాన్ను రూపొందించి పనులు పూర్తి చేసినట్లు సిపిఆర్ఓ శ్రీధర్ చెప్పారు.
రైల్వే స్టేషన్స్ అన్నీ కూడా దాదాపు వంద సంవత్సరాలకు పైబడి అంత అంతకు పైమించి కూడా రైల్వే స్టేషన్స్ ఉన్నాయి. ఇప్పుడున్న ప్యాసింజర్ రిక్వైర్మెంట్కి సూటబుల్గా లేదు. అలాగే రాబోయే ముప్పై నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల రిక్వైర్మెంట్ని కూడా దృష్టిలో పెట్టుకొని డెవలప్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రైల్వే స్టేషన్స్ని దాదాపు ఇండియన్ రైల్వేస్లో పదమూడు వందల ముప్పై ఐదుకు పైగా రైల్వే స్టేషన్స్ని లక్ష కోట్ల బడ్జెట్తో ఐడెంటిఫై చేసి డెవలప్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే తెలంగాణలో నలభై రైల్వే స్టేషన్లు దాదాపు రెండు వేల ఏడు వందల యాభై కోట్లతో డెవలప్ చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఇప్పుడు మూడు రైల్వే స్టేషన్స్ మొట్టమొదటిసారిగా అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద పూర్తిగా డెవలప్ అయి అందుబాటులోకి రానున్నాయి. మే ఇరవై రెండవ తారీఖున నూట మూడు అమృత్ భారత్ రైల్వే స్టేషన్స్ని ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు వర్చువల్గా ఇనాగరేట్ చేయబోతా ఉన్నారు. అందులో బేగంపేట రైల్వే స్టేషన్ కూడా ఒకటి.
బేగంపేట రైల్వే స్టేషన్లో కొత్త స్టేషన్ భవనంతో పాటు వెయిటింగ్ హాల్, బుకింగ్ కార్యాలయం ఏర్పాటు చేశారు. అలాగే ఆధునిక టాయిలెట్లు, సర్క్యులేటింగ్ ప్రాంతంలో రాక్ గార్డెన్, చిన్నపాటి నీటి ఫౌంటైన్ కూడా ఏర్పాటు చేశారు. ల్యాండ్స్కేపింగ్, అదనపు ప్లాట్ఫామ్ షెల్టరు, ప్లాట్ఫామ్ రీసర్ఫేసింగ్, మురుగునీటి శుద్ధి కర్మాగారం కూడా నిర్మించారు. ర్యాంపుతో పాటు పన్నెండు మీటర్ల ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, రెండు లిఫ్టులు, నాలుగు ఎస్కులేటర్లు కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు.